Hey guys, how are all? అందరూ ఎలా ఉన్నారు? ఎక్కడికి వెళ్తున్నానో అనుకుంటున్నారా? మా నాన్నని నేను సమ్మర్లో అడిగేవి మూడు. ఒకటి తాటికాయలు, నెక్స్ట్ మ్యాంగోస్, తర్వాత జాక్ ఫ్రూట్స్. సమ్మర్ వచ్చిందంటే మాకు ఇంకా పండగే. మా నాన్న మేము ఒకటి అడిగితే పది తెస్తారు. ఎస్టర్డే మా నాన్నతో నేను అన్నా, సీజన్ అయిపోతుంది, జాక్ ఫ్రూట్స్ ఇంకా తేలేదు, ఎప్పుడు తెస్తావు అని అడిగా. నేను నైట్ అడిగాను, మార్నింగ్ ఫైవ్కి లేచి వెళ్ళి ఇవన్నీ కోసేశారు. నాకు ఫోన్ చేస్తే నాన్న నేను కూడా వస్తాను, చూస్తాను ఎలా ఉంటాయో అని చెప్పేసి నేను కూడా వచ్చి వీడియోస్ తీసుకుంటున్నా. నాన్న నేను అడిగే వరకు గుర్తు రాలేదే, ఎందుకు ఇంత లేట్గా కోసావని అడిగితే, అమ్మ ఈ చెట్టువి కొంచెం లేట్గా వస్తాయి కానీ ఇవే టేస్టీ ఉంటాయి, అవన్నీ నార్మల్గా ఉంటాయి చప్పచప్పగా, ఇవైతే చాలా స్వీట్ ఉంటాయని చెప్పారు. అందుకే లేట్ చేసా, మర్చిపోలేదమ్మా అన్నారు. నేను ఒకటో రెండో ఉంటాయని చెప్పేసి చూస్తే ఒక ఫిఫ్టీన్ ఉన్నాయి. అవన్నీ ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఇవన్నీ ఇంటికి తీసుకువెళ్ళాలి కదా, ఇంట్లో ఉన్న రైస్ బ్యాగ్స్ తీసుకొచ్చా, అందులోనే పెడుతున్నాం. బట్ రెండుకు మించి ఎక్కువ పట్టట్లేదు. ఇవి ఇంకా కాయలే కాబట్టి పర్లేదు, పళ్ళు అవ్వడానికి చాలా టైం పడుతుందంట. లేకపోతే అన్నీ ఒకేసారి పాడైపోతే బాధ అనిపిస్తుంది కదా అంత కష్టపడి తీసాక. ఇందులో బిగ్ టూ ఏమొచ్చి బెంగళూరు పంపించేస్తున్నాం అన్నయ్య వాళ్ళకి. వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం ఫ్రూట్స్, మ్యాంగోస్ ఇవన్నీ అంటే.
పనసకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. షాప్ పెట్టాను అనుకోకండి, ఓన్లీ తినడానికి.
మనం మొన్న తీసుకొచ్చిన జాక్ ఫ్రూట్ పండింది, ఈరోజు కోసేద్దాం, ఓకేనా? రండి. ఫస్ట్ మనం దీని కింద ఏదైనా పేపర్ కానీ ఇలాంటిది రైస్ బ్యాగ్ కానీ ఏదో ఒకటి వేసుకోవాలి, ఎందుకంటే కట్ చేస్తే కింద ఫ్లోర్ అంతా పాడైపోతుంది. సో ఫస్ట్ మనం ఆయిల్ చేతికి అప్లై చేసుకోవాలి, ఎందుకంటే దీనికి ఉన్న మిల్క్ are జిగురు ఇవన్నీ అంటుకుంటాయి మన చేతికి, తర్వాత వదలవు. సో ఫస్ట్ మనం ఫుల్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే టూ తీసుకున్నాను. ఇది చాలా గట్టిగా ఉంటుంది కదా, సో ఏదవుతుందో తెలీదు. ఫస్ట్ నేను ఇలానే కొద్దాం అనుకుంటున్నాను. చాలా గట్టిగా ఉంది. నేను ఎవరి హెల్ప్ అయినా తీసుకుందాం అనుకుంటున్నాను.
ఇంత గట్టిగా ఉందేంటి? తీస్తాను. గైస్, గర్ల్స్ కూడా పనసకాయ కొయ్యగలరు, బాయ్సే కాదు.
ఫైనల్లీ అయిపోయింది గైస్. చూడండి ఎంత చెత్త అయ్యిందో. ఒకటి టేస్ట్ చూద్దాం. చాలా టేస్ట్ ఉంది, అంటే స్వీట్ ఉంది. <laughs> Bye guys.